ఎక్స్క్యూజ్ మీ కొంచెం పాపం చూస్తుంటారా వాటర్ తెచ్చుకుంటాను నేను చూడను ఆ ఒక్క నిమిషంలో వస్తాను ఆ ఒక్క నిమిషం చాలా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది అయ్యో ట్యాప్ ఇక్కడే ఉండండి వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడి నుంచి వెళ్తున్నా చూడండి కొంచెం అది ఏమ ను ఎంత క్యూట్ గా ఉన్నావు అంటే అమ్మ అమ్మ డిస్ట్రాక్ట్ అవ్వకూడదు ను దయచేసి కొంచెం అడు పక్క కూర్చోవాలి అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్ లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు చూపించు ఇక్కడికి చూపించొస్తున్నాడీ చూసాడంటే మొత్తం కంపైపోతుంది

లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు ఈ పాప ప్లేస్ లో నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేసాపు బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్న బాబు నేను చెప్పింది ఏంటో ఫీల్ అయిపోతున్నా ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడా అల్లుడు గారు కొంచెం చూద్దాం ఉరుక్కున్నాడేమో బంగారు నింగల్ సంసారికన ఫోన్ ఔట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొడంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరిక్కి అని చెరు అమ్మా ఆయన ఓవర్ రక్షణ అమ్మని చెప్పు సాయంకాలం షాక్ అవుతా అన్నా కుద్రే షాక్ అవుతున్నా ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ గుండీ మతి ఆ హతయిందో హైంటిగా అల్లుడైపోదా ఏంటి మీకు ప్రతి మనిషి లైఫ్ లో కామెడీ కానీ నీ లైఫ్ కామెడీ అయిపోయింది నా మాట విను ఆ ప్రేమను పక్కన పెట్టి అదుకో నీ వెనక నా లక్ష్మిని అయ్యా శీఘ్రమే కళ్యాణం ప్రాప్తి చేస్తా నువ్వు పోవే

కిని డాడీని కలిపి విని ఏం చేస్తానో చూడు బలే బలే మగడి ఓయ్ హాయ్ డార్లింగ్ వాట్స్ అర్జెంట్ గా మా నాన్న కలు నిన్ను ను మిస్ చేయకుండా ఉంటే ఈ పార్టీకి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది ను ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా ఆ అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటనా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఆ ఒక్క నిమిషం నాన్నా నక్కి లైన్లో ఉన్నాడు కలుస్తాను అంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అదనంతే టైం చెప్పండి ఇప్పుడొచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ లో సేమ్ ప్లేస్ కి రమ్మను థ్యాంక్స్ బంగారం బాగా మాట్లాడు బంగారం

నందనా సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు అయి ఉండడు చూడొచ్చా ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా పెట్టే ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మావాన్ కలవాలంట కలు ఆయన కలిసారంటే అంతే నా వచ్చి గురించి ఆయనకి ఇచ్చి ఇచ్చి తెలుసు ఆయన గలకపోతే ఇప్పుడు చంపేస్తే కలిస్తే ఆయన చంపేశాడు సైన్ గడ్డం ఇవాళ్ళకైతే ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచించండి ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా అలసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు ఏంటి బాబు లేట్ కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లం వాష్ అయిపోయాయి అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రం ఉంది టేస్ట్ వాళ్ళకు ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజీ అంకిల్ ఆహా ఇతనా మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీసా మరి ఇంకేసారి వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు ఈ రోజుకి సేఫ్ అరే రరే ఏంటి బాబాయ్ ఓకే సార్ తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మంచి ఆ సెంటర్ దాకా వస్తావు ఏంటి ఎదుగురాను ఎగ్జామ్ మీరెంతమంది అదే అక్క చెల్లెల్లో అనదమ్ములు నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ ఇలా ఎలిమిటరీ పిల్లలకి ఎగ్జామ్స్ విత్ ఈ క్వశ్చన్ చేయండి సార్ అసలు సడన్గా మీటింగ్ అయితే ఇలా ప్రిపేర్ అవుతాను అనుకోండి సార్ ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటాను గ్యారెంటీ లేదు ఇతరుడు మనకి మ్యాచ్ కాడు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి చచ్చిపోలేదు సార్ వాడు ఎవడో ఎవరు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు అబ్బా ఏం చూసింది భయ నందం నీలో మనస్సు విషయాల మేలం మనస్సు ఓ రోజు పై బట్ట ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది ఏం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలి సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయా మాట్లాడు సార్ పాప ఇప్పుడు బట్టలు ఎత్తుకుంటూ దో బాసల దోక్కుకుంటూ ఇన్‌స్టా మెసేజ్ తర్వాత మాట్లాడతాను మా అమ్మాయి అమ్మ ఎందుకు చేస్తున్నదయ్య వింటే హట్ అవుతుంది లైన్ లో ఉంది మాట్లాడు దానా నందన నిక్ నేడి కల్సారు బాలీవుడ్ చాలా స్టైలిష్ గా ఉన్నారు ఆగు ఆగు స్విచ్ ఆఫ్ చేసి పారేస్తోప్పని పొత్తు హ్ కదా డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు ముందు పెట్టుకున్న ఎవడు హలో హలో అంటాడు నీకు ఫోన్ ఎవడంటి మేము మళ్ళీ చేస్తాం దగ్గరకు వచ్చి సంబం అంట బావా కంపెనీ కావాలా ఏవైపుడ్రుడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ బాబు టెన్షన్ చేస్తుంటే వాడి ఫోన్ కూడా ఎక్కడ లేదు నాకు మీనాక్షికి కవలపల్ల పుట్టారా బా నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారా నా మీనాక్షి నిన్ను వదిలిసి వెళ్ళిపోతే

సెన్సర్ రూల్స్ నెక్స్ట్ అంకుల్ మీరు వెళ్ళండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతాను మీతో డేటింగ్ ఏంటి ఐఎమ్ నాట్ ద టైప్ అమ్మాయిని ఇస్తున్నాం అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయ ఏం కాదు మీరు వెళ్ళండి అంకల్ సరే సరే బాయ్ నేను రాను నాకు పని ఉంది రాయ్ నేను అల్సేషన్ డాగ్ లాంటి విశ్వాసం చూపిస్తే నాకు రుణం తీర్చుకుంటా ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు డేట్ లెఫ్ట్ డేట్ లెట్ అస్ట్ డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేయలేదు సార్ నీ మొహానికి లవ్ కావాలిరా దున్నకపోతే ఏదో ఆ దేవత ఎక్కడ నువ్వు ఎక్కడ జూలో నుంచి పారిపోయవచ్చున జంతువులో ఉంటావు అంత అంత గతినికే లవ్ పడేసావు సార్ అసలు మీరు కొట్టాం దావందు గురించేనా ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థం అయితే నా లవ్ లవ్ జోలికి రాకో నేను ఎందుకు మీ సార్ అర్థమైంది వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరపు వాడు మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ నితికి పోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతుంది వన్ డే డైలీ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను ఉండగా నీ పెళ్లి జరగని పని జరిగే పని రేపటి నుంచి నా మామతోనే ఉంటా ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా ఆయన అంతటిగా ఆయన నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా ప్రవీణ్ ఎర్రగడ్డ హాస్టల్ కి ఆటో మాట్లాడు వెళ్ళేటప్పుడు వీళ్ళు జాయిన్ చేసి పోతా వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు ఎల్రా నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు నేను రెడీగా ఉంటను నేను రాను అడిగి వెళ్ళా